బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్ దేశం మొత్తం ఇప్పుడు అందరి చూపు బీహార్ పైనే. ఎందుకంటే దేశ రాజకీయాల్లో ఇప్పుడు బీహార్ ఎన్నికలు చాలా చాలా కీలకం. కాబట్టి ప్రధాన పార్టీలన్నీ కూడా గెలుపు పైన చాలా స్పెషల్గా ఫోకస్ చేశాయి, చాలా గట్టిగా ప్రచారం చేశాయి. మొత్తం 243 అసెంబ్లీ స్థానాలు. ఆల్రెడీ నవంబర్ 6వ తేదీన మొదటి విడత పోలింగ్ పూర్తయింది. నవంబర్ 11న రెండో విడత, నవంబర్ 14న ఎన్నికల కౌంటింగ్ ఫలితాలు. నవంబర్ 6న జరిగిన పోలింగ్లో 64%కి పైగా పోలింగ్ నమోదైందంటే అదొక రికార్డు. బీహార్లో ఆ స్థాయిలో పోలింగ్ నమోదవడం నిజంగా అదొక రికార్డ్ అని చెప్తున్నారు. ఇక్కడ పోటీ ముఖ్యంగా మహాఘట్బంధన్, ఎన్డీఏ కూటమి, ఈ రెండు కూటముల మధ్య పోటీ జరుగుతోంది. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి పార్టీలు ఈ ఎన్నికను. అయితే ఇక్కడ కొన్ని కీలక అంశాలు కనిపిస్తున్నాయి. అదేంటంటే నిరుద్యోగ యువత, మహిళలు, రోడ్లు, వలసలు ఇవన్నీ కూడా కీలక పాత్ర పోషించబోతున్నాయి ఈ ఎన్నికల్లో. చూడాలి మరి బీహార్ యువత, బీహార్ ఓటరు ఎవరిని ఎన్నుకోబోతున్నారు, ఎవరు గెలవబోతున్నారో తెలియాలంటే నవంబర్ 14 వరకు వేచి చూడాల్సిందే.